ములుగు జిల్లా మేడారంలో రేపు నిర్వహించే మండ మెలిగే పండగ ఏర్పాట్లు ఘనంగా సాగుతున్నాయి. మహాజాతరకు వారం రోజుల ముందు ఆలయ పూజారులు ఈ పండుగను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. దీంతో మేడారం జాతర లాంఛనంగా ప్రారంభం కానుంది. వచ్చే బుధవారం నుంచి మేడారం మహాజాతర వైభవంగా జరగనుంది. జాతర విశిష్టతలపై అర్చకుడు అరుణ్తో ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
మేడారం మహాజాతర దగ్గరకు వచ్చేసింది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ జాతర జ- జరగనుంది. నాలుగు రోజుల ప్రధాన ఘట్టాలు ఏంటి, అలాగే మొదటి రోజు నుంచి చివరి వరకు ఏం జరుగుతున్నది ఆలయ అర్చకులు అరుణ్తో అడిగి అడిగి తెలుసుకుందాం.
శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు నిర్వహించడం జరుగుతుంది. పూజలు చేసి నియమ నిష్టలతోటి భక్తి శ్రద్ధలతోటి జాగారాలు ఉంటూ ఉపవాసాలు చేసుకుంటూ అమ్మవారిని స్మరించడం జరుగుతుంది. ఎందుకంటే మహాజాతరకు ఈ రంగం సిద్ధమైనట్టు పూజా కార్యక్రమాలు ఎంత నిష్టగా చేసుకుంటామో అంత ఆ అమ్మవారి కరుణ కటాక్షం మన మీద ఉంటాయి. అంటే అంటే బుధవారం ఇరవై ఎనిమిదో తారీఖు రోజున కన్నపల్లి నుంచి సారలమ్మను, ఇటు కొండాయి నుంచి గోవిందరాజును, పునుగొల్ల కామరం నుంచి పగిడిద్దరాజును తీసుకొచ్చి బుధవారం సాయంత్రం గద్దెలలో ప్రతిష్ఠించడం. ఇదే బుధవారం రోజు మాఘశుద్ధ పౌర్ణమి వెన్నెళ్లలో ఇటు పగిడిద్దరాజుకు ఇటు సమ్మక్కకు కళ్యాణం. ఇది ఆదివాసీల కళ్యాణం అంటే ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం మాత్రమే ఈ కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. అట్లా కాకుండా గురువారం రోజున సమ్మక్కను చిలకలగుట్ట నుంచి కుంకుమభరణి రూపంలో అమ్మవారి పసుపు కుంకుమ తీసుకురావడం, శుక్రవారం పూట వీళ్ళందరూ గద్దెలలో కొలువై ఉంటారు. ఇదే రోజు అధిక సంఖ్యలో భక్తులు పాలు పంచుకొని తమ తమ మొక్కుబడులను సమర్పించడం, శనివారం పూట తిరిగి వీళ్ళని వన వనప్రవేశం చేయడం జరుగుతుంది.
వచ్చే బుధవారం నాడు జరిగే కార్యక్రమాలు ఏంటండి?
ముందొచ్చే బుధవారం రోజున ఈ మండ మెలిగే లేదా గుడి మెలిగే పండుగ చేస్తాము. అడవికెళ్ళి కొత్త గడ్డి తీసుకొచ్చి పుట్టమన్ను తీసుకొచ్చి అమ్మవారి గుడిని అలంకరించి పసుపు కుంకుమ చీరే సార ప్రత్యేకంగా ఇప్ప పువ్వులను నైవేద్యంగా పెట్టి ఇప్ప పువ్వు సారను అమ్మవారికి ఆరబోసి నియమనిష్టలతోటి భక్తి శ్రద్ధలతోటి జాగారాలుంటూ ఉపవాసాలు చేసుకుంటూ అమ్మవార్లను స్మరించడం జరుగుతుంది.
ఈసారి ప్రత్యేక ఆకర్షణ ఆలయ అభివృద్ధి పనులు, గద్దెల విస్తరణ ఎలా జరిగింది మీ మీ అభిప్రాయం ప్రకారం?
ఇది కేవలం పూజారుల అభిప్రాయం మేరకే నిర్ణయం తీసుకున్నారండి. ఎందుకంటే మనకు చరిత్రను చూస్తే వందల వేల సంఖ్యలో కోట్ల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. కానీ ఇక్కడ చరిత్ర అనేసరికి అందరూ అదొక క్వశ్చన్ మార్క్ లెక్కుంది. చరిత్ర అంటే ఎవరు ఏం చెప్పలేకపోతున్నారు. ఈ ఆలయంలో ఇక్కడ ఎక్కడ దాదాపు ఏడు వేల పైచిలుకు బొమ్మలను ఇక్కడ చెక్కారంటే సమ్మక్క చరిత్ర సారలమ్మతో పాటు గోవిందరాజు పగిడిద్దరాజు చరిత్రతో పాటు సిద్ధమైన వంశస్థులు, పెనక వంశస్థులు, కాక వంశస్థులు, దబగట్ల వంశస్థుల చరిత్ర, అట్లాగే ఆదివాసుల జీవన విధానము మనం ఈ గుడి ప్రాంగణంలో చూడవచ్చు. పోయినసారి ఏంటంటే సమ్మక్క సారలమ్మ గోవిందరాజు పగిడిద్దరాజు గద్దెలు పక్క పక్కకు ఉండేవి. అట్లా ఉండడం వల్ల ఒక ఒక క్రమం నుంచి వచ్చే భక్తులకు మాత్రమే ఈ నలుగురు దర్శన భాగ్యం కలిగేది. అట్లా కాకుండా వరుస క్రమంలో ఉంటే ఈ వచ్చే భక్తులకు నలుగురికి నలుగురు దర్శనం కలగాలనే మేము మన గవర్నమెంట్ వాళ్ళను కోరడం జరిగింది.
నాలుగు రోజుల పాటు వనం వీడి జనం మధ్యకు వనదేవతలు వస్తారు. ఇక లక్షలాదిగా భక్తులు వచ్చి ఈ వనదేవతలను దర్శించుకుంటారు. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV News, మేడారం.